పొందుతుందట, అమ్మ రూపంలో వస్తుందట. ఋషులకు సామాన్యులకు ఒకానొక సమయంలో కష్టం వస్తే ఆ అమ్మ వీళ్ళ కష్టానికి తల్లడిల్లిపోయి కండ్ల వెంబడి నీళ్లు పెట్టుకుని ఒళ్ళంతా కళ్ళు చేసుకుని ప్రతి కంటి వెంట నీరు కారుతూ ఓ రూపంలో ప్రత్యక్షమైందట. ఆ అమ్మ పేరు శతాక్షి. ఒళ్ళంతా కళ్ళే. బిడ్డల యొక్క కష్టాన్ని చూసి, వాళ్ళ యొక్క దుస్థితిని చూసి, దీనమైనటువంటి పరిస్థితిని చూసి ఆవిడ దిగులు చెంది తల్లడిల్లి దుఃఖిస్తూ వారి ముందు ప్రత్యక్షమైంది. ఊరకు ప్రత్యక్షమైతే వీరి కడుపు నిండుతుందా? వీరు ఆకలిలో ఉన్నారు, కష్టంలో ఉన్నారు. ఈ ముందుగా ఆకలి తీర్చాలి, తర్వాత కష్టాల నుండి దూరంగా తీసుకుని వెళ్ళాలి. దానికోసం ఆమె శాఖలు అంటే ఆకుకూరలు, పండ్లు, ఫలాలు ఇవన్నీ పట్టుకొని ప్రత్యక్షమైందట. అందుకని ఆ అమ్మ శాకంబరి అయింది అని పెద్దలు చెప్తారు. ఆ తర్వాత ఆ రాక్షసులతో యుద్ధం చేసింది, రాక్షస సంహారం చేసింది, లోకంలో సుఖశాంతులని పాదుకొల్పింది. ఈ రోజున ఎప్పుడు కష్టం వచ్చినా మునులు సామాన్యులు అంతా కూడా అమ్మనే వేడుకునేవారట. అమ్మని ప్రార్థించేటప్పుడు చెప్తారు, నమంత్రం నోయంత్రం తదపి నజానే స్తుతిమహో నజానే ముద్రాస్తే తదపి నజానే విలపనం పరం జానే మాతః త్వదనుసరణం క్లేశహరణం. అమ్మా, నాకు మంత్రము తెలియదు, తంత్రము తెలియదు, యంత్రము తెలియదు, నిన్ను సేవించడం ఎలానో తెలియదు, నిన్ను కీర్తించడం ఎలానో తెలియదు, చివరికి నీ దగ్గర నా కష్టం చెప్పుకొని ఎలా ఏడవాలో కూడా తెలియదు. అయితే తెలిసిందల్లా ఒక్కటే, నీ పాదాలు అడుగులో అడుగు వేసుకుంటూ నీ చెయ్యి పట్టుకుని నీతో కలిసి నడవగలిగితే నా కష్టాలన్నీ నువ్వు దూరం చేస్తావు, నన్ను సంరక్షిస్తావు. ఈ సత్యం ఒకటి నాకు తెలుసు, అందుకే నిన్ను అనుసరిస్తున్నాను. అంటే లోకానికి ఏ కష్టం వచ్చినా కాపాడేది తల్లే. ఆ తల్లి ఇన్ని రూపాలలో అమ్మకు బాగా ఇష్టమైనటువంటి రంగు ఏమిటమ్మా? ఏ రంగు అమ్మవారికి? ఎరుపు. మీరంతా కూడా ఎర్రటి డ్రెస్సులో అంటే వస్త్రాలలో ఈరోజు ఒక్కొక్కరు దుర్గాదేవిలాగా కనపడుతున్నారు. ఇంతమంది దుర్గలు ఒకే చోట కూర్చొని ఉంటే లోకంలో రాక్షస శక్తులు దూరము కాక ఏమవుతాయి? అప్పుడెప్పుడో ఓ తల్లి తలుచుకుందట, నా బిడ్డను సక్రమంగా పెంచాలి అనుకుంది. అల్లారు ముద్దుగా పెంచింది. ఆవిడకి మరొక ఇద్దరు తల్లులు ప్రక్కన ఉండి సహకరించారు. వారే కౌసల్య, కైకా, సుమిత్ర. ఈ ముగ్గురు తల్లులు కలిసి లోకానికి ధర్మం ఎలా ఉండాలో, ఏ స్వరూపంలో ఉండాలో ఆ స్వరూపాన్ని తీర్చిదిద్దారు. ఆ స్వరూపం పేరేంటమ్మా? శ్రీరామచంద్రుడు. ఆ తరువాత ఇద్దరు తల్లులు పూనుకున్నారు. ఓ తల్లి కన్నది, ఓ తల్లి పెంచింది. అవసరమైతే చెలి చెవి మెలితిప్పింది. కానీ ధర్మాన్ని నిలబెట్టేటువంటి ఓ జగద్గురువుని తయారు చేసింది. ఎవరా తల్లులు? ఎవరమ్మా తల్లుల పేరు? దేవకి యశోదలు. ఆ జగద్గురువు ఎవరు? శ్రీకృష్ణ పరమాత్మ. ఆ తర్వాత ఇంకొక తల్లి పసిపిల్లవాడిని తీసుకుని వచ్చి పెంచుతూ ఉండి, అమ్మా నేను లోకరక్షణ కోసం వెళ్ళాలి అంటే వెళ్ళిరా నాన్న అని చెప్పి దీవించి ఆశీర్వదించి పంపించింది. ఆయన జగద్గురు అయ్యాడు. దీనజనుల్ని సంరక్షించాడు. ఆయన లక్ష్యమంతా కూడా సామాన్య ప్రజలే. ఎక్కడ పామర జనులు ఉన్నారో, ఎక్కడ అమాయకులు ఉన్నారో, ఎక్కడ లోకజ్ఞానము తెలియనటువంటి వాళ్ళు, అత్యంత అమాయకమైనటువంటి స్త్రీమూర్తులు లోకము ఎక్కడ ఉందో ఆయా ప్రాంతాలు సంచరించారు. పామరులను తీర్చిదిద్దాడు. వారిని ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకుని వెళ్ళాడు. పల్లె పడుచులు పొలం పనులు చేసుకుంటూ, కలుపులు తీసుకుంటూ, కోతలు కోసుకుంటూ పాడుకునే విధంగా తన తత్వాన్ని వారికి అందించాడు. జగద్గురువుగా కీర్తించబడ్డాడు. ఆ తల్లి ఎవరు? ఈ జగద్గురువు ఎవరు? ప్రకృతాంబ, లేదా ఆ తర్వాత పెంచిన తల్లి ఆ వీరపాపమాంబ, లేదా అక్కనాగమ్మ కొంతమంది. సరే, ఆ జగద్గురువు ఎవరు? వీరబ్రహ్మేంద్ర స్వామి. ఓ తల్లి భువనేశ్వరి అనే ఓ తల్లి స్వామి వివేకానందని తయారు చేసింది. ఓ తల్లి వీర శివాజీని తయారు చేసింది. లోకానికి ఎప్పుడు అవసరమైన ఆ వ్యక్తులందరినీ తీర్చిదిద్దేది ఎవరు? తల్లి. ఇంతమంది తల్లులు ఇక్కడ కూర్చుంటే నాకు ఒక భవిష్యత్తు కనపడుతూ ఉంది. మన చుట్టుప్రక్కల ప్రాంతాలు ఎలా మారబోతూ ఉన్నాయో, ఏ అద్భుతాలు జరగబోతూ ఉన్నాయో ఆ అద్భుతాలన్నీ కూడా నా నేత్రాల ముందు ఆవిష్కరణ అవుతూ ఉన్నాయి.
వాస్తవానికి ఎప్పుడు అప్పుడెప్పుడో అమ్మలతో అన్నాను, అమ్మలతో కొంతమందితో, వారిలో శాంతమ్మ గారు కూడా ఉన్నారు. అమ్మ, సేవ నేర్పించాలి, సేవా దళ్ మనం ఒకటి తయారు చెయ్యాలి. ఈ సేవ ఏమిటి అంటే లోకానికే కాదు, తనకు తాను సేవ చేసుకుంటూ తన ఇంటికి సేవ చేస్తూ సమాజానికి సేవ చేసేటువంటి తత్వం కలిగినటువంటి స్త్రీమూర్తుల్ని మనం సిద్ధం చేయాలి. తన ఇంటిని తీర్చిదిద్దుకోవాలి, తన చుట్టూ ఉన్నటువంటి సమాజాన్ని తీర్చిదిద్దాలి. అటువంటి తల్లుల్ని మనం తయారు చేయాలమ్మా అని ఎప్పుడో అన్నా. అంటే ఈ మధ్యకాలంలో ఒకసారి ఫోన్ చేసింది అమ్మ, స్వామి మేము కొంతమందిని తయారు చేశాము, ఇట్లా మా మాట్లాడుకుంటూ ఉన్నాము, ఒక వంద మంది పైన అయ్యారు అని చెప్పింది. ఎప్పుడు మొదలు పెట్టారు, ఏం చేస్తున్నారు అని అంటే, లేదు స్వామి ఇలా అందరినీ కలుస్తున్నాము, ఎంతో మంది తల్లులు ముందుకు వస్తూ ఉన్నారు అని చెప్పారు. చాలా సంతోషం అనిపించింది. మనం ఏం చేయాలి, మనం దేనికోసం ఇక్కడ కూర్చున్నాం, మనం ఆలోచన చేస్తే ముందు పెద్ద ముత్తైదువుల్ని వచ్చి అమ్మా ఆ దీపాలు వెలిగించండి అమ్మా అన్నాం. అవునా కదా? వచ్చి వెలిగించారు. ఎందుకంటే వారి బాటలో మనము ముందుకు సాగాలి కాబట్టి. మన పని ఏమిటి అంటే ఆ దీపాలు వెలిగించటమే. ఆ దీపం ఎక్కడ వెలిగించాలి? ఎక్కడ చీకటి, ఎక్కడ అజ్ఞానము, ఎక్కడ అమాయకత్వము, ఎక్కడ మూఢత్వము పేరుకొనిపోయి గాఢాంధకారము అలుముకొని ఉందో అక్కడ మనం దీపం వెలిగించాలి. దీపం